హలో అండి, నమస్తే, welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు లేటు, మన వీడియోకి వెళ్ళిపోదాము. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, మనం ఇడ్లీకి మినపప్పు లేదంటే అట్లకి మినపప్పు బియ్యం నానబెస్తూ నానబెడతాం కదండి. సో నానబెట్టినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది, అయ్యో నానబెట్టలేదు ఎలాగ పప్పు నానదు కదా అని అనుకుంటాము. అలాంటప్పుడు ఏంటి, పప్పు చాలా తొందరగా నానబెట్టాలన్నా ఇలాగా ఇనపట్ల పుల్ల అనేది పప్పులో మినపప్పులో వేసుకున్నాం అనుకోండి, పప్పు అనేది చాలా తొందరగా నానిపోతుందండి. అలాగే మినపప్పు బియ్యంలో కూడా ఇలాగ నానబెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం లైటర్ వెలిగించుకుంటూనే ఉంటాం కదండి గ్యాస్ కానీ. సో గ్యాస్ వెలగడానికి లైటర్ వెలిగించుకుంటాము. ఆ గ్లాస్ గ్యాస్ అనేది ఒక్కొక్కసారి వంట చేస్తాం కాబట్టి కొంచెం జిడ్డు జిడ్డుగా తయారైపోతుంది. ఇలాగ పొయ్యి మీద స్టవ్ మీద ఒక హాఫ్ మినిట్ అండి, హాఫ్ మినిట్ పాటు జస్ట్ మొత్తం చుట్టూ తిప్పుతూ మనం వేడి చేసామనుకోండి, ఈ జిడ్డు అనేది చాలా తొందరగా వదిలిపోతుందండి. వదిలిపోయి ఒక టిష్యూతో కానీ లేదంటే కాటన్ క్లాత్తో అయితే తుడిచేసుకొని తుడిచేసుకుంటే ఇలాగా వేడి చేసిన తర్వాత తుడుచుకుంటే ఈ జిడ్డు అనేది చాలా తొందరగా వదిలిపోతుంది. నీళ్లు కానీ ఎటువంటి సోపు కానీ పౌడర్ కానీ ఏం పెట్టక్కర్లేదండి. పెట్టకుండానే ఈజీగా ఈ జిడ్డు అనేది వదిలిపోతుంది. ఒకసారి తుడిచిన తర్వాత మీరే చూడొచ్చు, చాలా తెల్ల తెల్ల మెరిసిపోతూ ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనకి పిండి గోధుమ పిండి కానీ మైదా కానీ ఏదైనా వరి పిండి కానీ ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నామంటే మనకి పురుగు పట్టేస్తుంది కదా. సో ఇలా పురుగు పట్టకుండా ఉండడానికి బిర్యానీ ఆకు అనేది ఇలా వేసామనుకోండి, రెండు బిర్యానీ ఆకులు మధ్యలో పెట్టేసామనుకోండి, ఒక స్పూన్ సహాయంతో పెట్టేసుకుంటే ఇలా అయితే బిర్యానీ ఆకు పెట్టడం వల్ల పురుగు అనేది పెట్టదండి. తెల్ల పురుగు కానీ ఏదైనా పురుగు అయితే పట్టకుండా అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. మీకు నేను చెప్పిన టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. నిమ్మకాయ చెక్క ఉంటుంది, వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఈ నిమ్మకాయ చెక్కతో అయితే ఇత్తడి గిన్నె నేను తోమబోతున్నాను. సో ఇలా ఏంటంటే నేను ఇది రివర్స్లో పెట్టేసి ఇలాగా నిమ్మకాయని రివర్స్లో పెట్టేసి సబీనా పెట్టేసి రుద్దేశానండి. రుద్దుతున్నప్పుడే మనకి తెలుస్తుంది, చాలా చాలా చేంజ్ అనేది తెలుస్తుందండి ఈ సబీనాతో. మనం పండు చింతపండు సబీనా పెడతాం కదా, సో చింతపండు కన్నా సబీనా కాయతో సబీనాతో చాలా మంచి ఉన్నాయండి. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చేస్తుందో, బాగా మసిపోయింది. ఎందుకంటే మనకి తేడా తెలిసిపోతుంది ఎలా ఉంటుంది అనేది. చూసారు కదండి, ఈ నిమ్మకాయ ఏంటంటే ఎంత నలుపు ఉందో ఈ నిమ్మకాయ చెక్కకే మనం చూసి చూడొచ్చు. చూసారు కదా ఎంత బ్లాక్ అయితే ఉందో. మామూలుగా అయితే మనం చేతులతో మనం రబ్ చేస్తూ ఉంటాము, ఆ బ్లాక్నెస్ అంతా మన చేతికి అంటుకుంటుంది. అలా కాకుండా ఈ వేస్ట్గా పడేసిన నిమ్మకాయ చెక్కతోనే మనం ఈజీగా అయితే తోముకోవచ్చు. మామూలుగా మంచిగా మనం వాటర్తో అయితే వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం విమ్ లిక్విడ్ కానీ సోప్ కానీ పెట్టి ఒకసారి పెట్టి మనం వాష్ చేసుకుంటే చాలా క్లీన్గా అయితే ఉంటుంది. చేసినప్పుడు మనకి ఈ ముల్లుపాయి టమాటా లేదంటే ఇప్పుడు నేను పాలక్ పన్నీర్ చేసినాను, పాలకూర మనం నీటిలో కొంచెం బాయిల్ చేస్తాం కాబట్టి బాగా టైం పడుతుంది చల్లారడానికి. అలా తొందరగా చల్లారాలన్నా మన పని తొందరగా అయిపోవాలన్నా ఇలా అయితే టిప్ని ట్రై చేయండి. ఫస్ట్ ఏంటంటే ఇలా ఐస్ క్యూబ్స్ వేసి వేస్తున్నానండి. మీ దగ్గర అందరి ఇంట్లో మన ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ ఉండే ఉంటాయి కదా, ఒకవేళ లేకపోతే ముందుగానే మనం మార్నింగ్ ఒక చిన్న గ్లాస్తో ఐ వాటర్ని పెట్టేసుకున్నామంటే ఐస్ క్యూబ్ అయిపోతుందండి. తర్వాత ఏంటంటే ఇలాగ మనం ఆ మిక్సీ కప్పుకు క్లోజ్ చేసేసి మనది ఏదైనా కాటన్ క్లాత్ ఏమైనా ఉంటే కాటన్ క్లాత్ ఇలా మొత్తం కప్పేయాలండి. ఇలా తర్వాత ఆ క్లాత్ అంతా తడి తడిచేటట్టు మనం వాటర్ అనేది బాగా స్ప్రింకిల్ చేయాలండి. ఇలా స్ప్రింకిల్ చేయడం వల్ల లోపల అనేది వేడంతా తగ్గిపోతుంది ఈ వాటర్ వల్ల. అంతేకాకుండా లోపల మనం ఐస్ క్యూబ్స్ వేసాం కదండి, ఈ ఐస్ క్యూబ్స్ వల్ల కూడా వేడి అనేది తొందరగా తగ్గిపోతుందండి. ఇలా తడిపేసి మనం ముట్టుకోకుండా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, చక్కగా లోపల అనేది బాగా కూల్ అయిపోతుంది. తొందరగా గ్రైండ్ చేసుకోవచ్చు. మన పనులు అనేది చాలా తొందరగా అయితే అయిపోతున్నాయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మనం క్లాత్ని చేసి చూస్తే మీకైతే చల్లారిపోద్ది. వెంటనే అయితే మనం గ్రైండ్ చేసేసుకోవచ్చు. మీకు ఈ టిప్ నచ్చిందా? అయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ టిప్ అండి, మనం కిచెన్ ట్యాప్స్ కానీ బాత్రూమ్ ట్యాప్స్ కానీ ఇలా చూసారు కదా, వాటర్ స్ట్రెయిన్స్ అనేవి పట్టేస్తూ ఉంటాయి కదా, ఇలాగ నీటి మరకలను పట్టేస్తూ పట్టేస్తాయి. అలాంటప్పుడు నీటి మరకలు పోవాలి అంటే టూత్ పేస్ట్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని టూత్ పేస్ట్ పెట్టుకోవాలండి. ఓన్లీ కోల్గేట్ టూత్ పేస్టే వాడాలి అని ఏం లేదండి. ఏ టూత్ పేస్ట్ అయినా మీరు ఏ టూత్ పేస్ట్ వాడితే ఆ టూత్ పేస్ట్ అయితే యూస్ చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని చేసుకోవాలండి. మనం వాడేసి నిమ్మకాయ చెక్కలు పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలాగైతే క్లీన్ చేసుకోవడానికి బాగా మంచి యూస్ఫుల్ అవుతుందండి. ఫ్యూచర్లో నిమ్మకాయ చెక్కలతో కూడా ఏం చేసుకోవాలని చెప్పేసి ఒక స్మాల్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఫస్ట్ ఈ వీడియోకి వెళ్ళిపోతేనండి, చూసారు కదా, ఇలాగ నిమ్మకాయ చెక్కతో బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఎక్కడైతే మనకి నీటి మరకలు ఉంటాయి, ట్యాప్ ఉంది కదండి, ఈ ట్యాప్ని బాగా నిమ్మకాయ చెక్కతో రుద్దేసుకోవాలి. మొత్తం మొత్తం అంతా రుద్దేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా గట్టిగా కూడా ప్రెస్ చేయక్కర్లేదు, నార్మల్గా ఇలాగా రుద్దేసుకోవాలి. మనం డబ్బులేం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టకుండానే ఇంట్లో ఉన్న ఐటమ్స్తో అయితే ఇలాగైతే మనం క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ఏంటంటే ఇలాగ టిష్యూ పేపర్లు కానీ, లేదంటే మీ దగ్గర టిష్యూ పేపర్లు లేకపోతే న్యూస్ పేపర్లు ఇలాగ కొంచెం తడి చేసేసి మనమైతే ఈ విధంగా ట్యాప్ని చుట్టేసాలండి. ఎక్కడైతే మీరు పేస్ట్ రాసుకున్నారో ఆ పేస్ట్కి చుట్టేసుకోవాలి. చుట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలాగ ఏం చేయకుండా అలా లీవ్ చేసేయాలి. లీవ్ చేసిన తర్వాత చూసారు కదండి ఎంత మెరిసిపోతుందో. అంతకుముందు చూసి ఉంటారు కదా, అంతకుముందు ట్యాప్కి ఇప్పుడు ట్యాప్కి ఏం మనం ఇంకా రుద్దనే లేదు, రుద్దకుండానే చాలా చాలా మెరుస్తూ అయితే కొత్త ట్యాబ్లో అయితే కనబడుతూ ఉంది కదా. తర్వాత ఏంటంటే జస్ట్ నార్మల్గా మరి ఇంకొకసారి నిమ్మకాయ చెక్కతో రుద్దేసుకొని ఏదైతే పేస్ట్ ఉందో నిమ్మకాయ చెక్కతో జస్ట్ నార్మల్గా రుద్దేసుకున్నానండి. తర్వాత స్క్రబ్తో అయితే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకోవడం అనండి. అంతేనండి, చాలా ఈజీగా ఎక్కువ శ్రమ ఏం పడకుండానే ఇంట్లో ఉన్న ఐటమ్స్తో అయితే మనం కిచెన్ ట్యాప్ని కానీ బాత్రూమ్ ట్యాప్స్ని కానీ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. మీరు తప్పకుండా అయితే ఇది ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం కొబ్బరికాయ తీసిన తర్వాత కొబ్బరి చిప్పని అయితే పడేస్తాం కదా, ఈ కొబ్బరికాయ చిప్ప కూడా చాలా యూజెస్ ఉన్నాయి. దాంట్లో ఒక టిప్ అయితే నేను షేర్ చేస్తున్నాను. ఏంటంటే మనకి జనరల్గా మనం మసాలా గ్రైండ్ చేసుకుంటాం, జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసేసి చేసుకుంటాం కదండి కూరలో వేయడానికి. ఏంటంటే వెంటనే మనం షుగర్ పౌడర్ కానీ ఏదైనా స్వీట్ చేసుకోవడానికి పౌడర్స్ కానీ ఏదైనా చేసుకోవడానికి ఏంటంటే ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. అలా స్మెల్ పోవడానికి కడిగేసిన తర్వాత కూడా మనకైతే స్మెల్ వస్తూ ఉంటుంది ఈ మసాలా వాసన. అలా పోవడానికి డ్రైగా ఉన్నప్పుడే మనం ఏంటంటే ఇలా కొబ్బరికాయ చిప్పని జస్ట్ కాల్ చేసి ఈ మనకి ఏంటంటే ఎక్కువ మంట అయితే వెళ్ళకూడదండి. కొంచెం మంట వల్ల కొంచెం పొగ వస్తుంది కదా, ఈ పొగ ఈ పొగతో ఉన్నప్పుడే ఈ మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి, ఒక్క రెండు నిమిషాల్లోనే ఈ పొగ పొగతో ఆ మసాలా స్మెల్ అంతా పోతుందండి.
మనం కొంటూనే ఉంటాం.
నార్మల్ పిఫ్ ప్యాకెట్ అయినా
క్రీమ్ మిల్క్ అయినా సరే ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే ప్యాకెట్కి ఈ వెన్న అనేది అంటుకుపోతూ ఉంటుంది కదా. అలా వెన్న అంటుకుపోకుండా ఉండడానికి మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కొనిన తర్వాతనండి ఇలాగా జస్ట్ పొయ్యి వెలిగించి మనం ఫింగర్ పెడితే గోరెచ్చగా అయితే వాటర్ ఉండాలండి, ఎక్కువ హాట్గా ఉండకూడదు. గోరెచ్చగా వాటర్ ఉండిన తర్వాత దీంట్లో పాల ప్యాకెట్ని ఒక నిమిషం పాటు ఇలాగా పెట్టండి. పెట్టి నిమిషం తర్వాత తీసి గిన్నెలో వేసుకుంటేనండి ఏదైనా సరే క్రీమ్ కానీ నార్మల్ ప్యాకెట్కైనా ఇప్పుడు వెన్న అనేది ఉంటుంది కదా, అదైతే ఉండదండి, మొత్తం వచ్చేస్తుంది.
నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామండి.
నెక్స్ట్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి పిల్లలకి కొన్నిసార్లు చోనొప్పి అంటారు కదా, సో చోనొప్పి వచ్చినప్పుడు ఇలా ఉప్పుని బాగా వేడి చేయాలండి. ఇది నేను బేకింగ్ సాల్ట్ వాడుతున్నాను. ఉప్పుని బాగా వేడి చేసిన తర్వాత ఇదేంటంటే పాపకి పిల్లలకి కానీ ఎక్కడైనా సరే చెవు నొప్పి వచ్చినట్టయితే ఆ చెవు దగ్గర కొంచెం పెట్టండి, నెమ్మదిగా అద్ది పెట్టండి. వేడిగా ఉంటుంది కాబట్టి స్లో స్లోగా అద్దుతూ పెట్టండి, పిల్లలకి చెవు నొప్పి అనేది రిలీఫ్ అవుతుంది. నేనైతే మా పిల్లలకి చెవు నొప్పి వస్తే ఇలాగే ట్రై చేస్తానండి.
మనం వాటర్ బాటిల్స్ అయిపోయిన తర్వాత పడేస్తాం కదండి, ఇలా పడేయకుండానే దీన్ని రీయూజెస్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనం బాత్రూంలో స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, సో చిన్నపిల్లలు వెళ్తారు, సో చిన్నపిల్లలు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ లేదా జనరల్గా వాష్రూమ్లో ఒడనిలు అవన్నీ వాడుతూ ఉంటాం కదా, అలా వాడకుండా తక్కువ ఖర్చుతో అయితే ఈ విధంగా అయితే మనం ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు అండి. ఫస్ట్ ఏంటంటే ఇలాగ చిన్న బాటిల్ మూత తీసుకున్నాను. ఏదైతే మనం వాటర్ బాటిల్ వాడుకుంటున్నామో ఆ వాటర్ బాటిల్ మూతనైతే ఇలా చిన్న చిన్న అయితే హోల్స్ చేసుకోవాలండి. ఇన్నిస్ యూస్ చేసి చిన్న చిన్న హోల్స్ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే కింద ప్రమిద పెట్టడం వల్ల ఇదైతే మైనం కరిగి ప్రమిదలో పడుతుంది. చిన్న ఒత్తు పెట్టేసుకుంటే మనం మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఏం చేయాలంటే నెక్స్ట్ ఏంటంటే ఇలాగ మన గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందరింట్లో కంఫర్ట్ ఉండే ఉంటుంది కదండి, సో ఈ కంఫర్ట్ కానీ లేదంటే కంఫర్ట్ మీ దగ్గర లేకపోతే నో ప్రాబ్లం అండి, డెటాల్ ఉండి ఉంటుంది కదా, సో ఈ డెటాల్ని కొంచెం వేసి ఒక పావు వేస్తే సరిపోతుందండి. ఒక పావు కప్పుతో పావు స్పూన్ అయితే పావు కప్పు అయితే వేసుకున్నాను. ఇలాగ స్పూన్తో కలుపుకొని వేసుకున్నాం అనుకోండి, ఒక బాటిల్ ఖాళీ బాటిల్ ఉంటుంది కదా, బాటిల్లో వేసుకుంటే మనం బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ పిల్లలు పిల్లలకని చెప్పేస్తే జస్ట్ ఇలా స్ప్రే చేసేస్తారు. స్ప్రే చేసేస్తే అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదండి, చాలా రిఫ్రెష్గా అయితే ఉంటుంది. మీకు కానీ నా టిప్స్ నచ్చితే నాకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి.
మరో ఇంట్రెస్టింగ్ టిప్స్లో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching అండి. బాయ్ బాయ్.